Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. రేపే పుత్రదా ఏకాదశి అండి. శ్రావణ మాసంలో శుద్ధపక్షంలో వచ్చే ఏకాదశిని పుత్రదా ఏకాదశి లేక పవిత్రోపన ఏకాదశి అంటారు. వివాహమై సంతానం లేక బాధపడుతుండే జంట ఈ ఏకాదశి నాడు ఉపవసించి శ్రీహరిని విష్ణు సహస్రనామాలతో అర్చించినట్లయితే తప్పక సంతానం కలుగుతుంది. అందుకే దీనిని పుత్రదా ఏకాదశి అని అంటారు. ఇది శ్రీకృష్ణుడు యుధిష్ఠిర మహారాజుకు వివరించిన పురాణ గాథ. పూర్వము మహజిత్ అనే రాజు ఉండేవాడు. అతను మహాదైవభక్తుడు. ప్రతినిత్యం దేవునికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ కార్యక్రమాలు నిర్వహించేవాడు. కానీ రాజుకి సంతానం కలగలేదు. ఎంతోమంది ఋషులను పండితులను సంప్రదించినా తన సమస్యకు దారి దొరకలేదు. చివరగా లోమేష్ మహర్షి తన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉండగా మహారాజు వారు అక్కడికి చేరుకుని వెళ్ళి తన దుఃఖాన్ని వివరిస్తారు. అప్పుడు మహర్షి, నువ్వు పడుతున్న బాధలు ఏంటి, నువ్వు చేసిన పాపకర్మములు ఏంటి అని అడుగగా, అప్పుడు తన పూర్వ వృత్తాంతం అంతా చెప్పగా దయార్థ హృదయుడైన మహర్షి, నీకు నేను ఒక ఉపాయం చెప్పెదను అని చెప్పి శ్రావణ మాసంలో శుద్ధపక్షంలో వచ్చే ఏకాదశి రోజు మీ దంపతులిద్దరూ భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తే తప్పకుండా మీకు సంతానం కలుగుతుంది అని చెప్పాడు. పూర్వం రాజు వర్తక వ్యాపారం చేస్తూ ఒకసారి దప్పిక వేసి ఒక కొలను దగ్గరికి నీరు త్రాగడానికి వెళ్ళి అక్కడే నీళ్లు త్రాగుతూ ఉన్న ఒక ఆవుని నీళ్లల్లోకి తోసేశాడట. దానికి పాప పరిహారంగా రాజుగారికి సంతానం కలగలేదు అని కథనం. మహర్షి వారు చెప్పినట్లు మహజిత్ రాజు భక్తి శ్రద్ధలతో కుటుంబ సమేతంగా ఉపవాసం ఉండి నియమనిష్టలతో స్వామివారిని పూజిస్తాడు. ఆ తర్వాత రాజుకి మంచి సంతానం కలుగుతుంది. దానికి రాజు చాలా సంతోషపడి బ్రాహ్మణులకు, రాజ్యంలో ఉన్న ప్రజలకు చాలా దాన ధర్మాలు చేశాడట. శ్రావణమాసంలో శుద్ధపక్షంలో వచ్చే ఏకాదశి ఉపవాసం ఉండటం వలన మనం చేసుకున్న పాపాలు అన్నీ హరిస్తాయని, మంచి సంతానం కలుగుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. భవిష్య పురాణంలో వివరించడం కూడా జరిగింది. సర్వేజన సుఖినో భవంతు. Like, share and subscribe.